తిరుమల లడ్డూలో జంతు కొవ్వుకు సంబంధించిన ఆధారాలు లేవని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి పేర్కొనడం ఈ దశాబ్దపు పచ్చి అబద్దమని రాష్ట్ర మాజీ కల్లుగీత డైరెక్టర్ కొమరా వెంకట నరసయ్య అన్నారు. శనివారం ఒంటిమిట్టలోని హరిత హోటల్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్మోహన్రెడ్డికి దమ్ముంటే సీబీఐ సిట్ ఇచ్చిన నివేదికలో కొవ్వు పదార్థాలు లేవని నిరూపించాలని ఆయన సవాల్ విసిరారు. ఒక్క చుక్క నెయ్యి కూడా లేకుండా పామాయిల్లో అనేక మిశ్రమాలు కలిపిన 63 లక్షల కేజీల నెయ్యిని సరఫరా చేయడం ద్వారా 250 కోట్ల రూపాయల టీటీడీ సొమ్మును అక్రమంగా వైవి సుబ్బారెడ్డి బ్యాచ్ దోచుకుందని వెంకట నరసయ్య విమర్శించారు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డూల తయారీకి నెయ్యి సరఫరా చేయాల్సిన వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలోని అధికార యంత్రాంగం మరియు మరికొందరు నీచులు కలిసి ఒక్క గరిటె కూడా స్వచ్ఛమైన నెయ్యిని సప్లై చేయకుండా పామాయిల్లో 63 లక్షల కేజీల పామాయిల్లో అనేక రసాయన మిశ్రమాలను కలిపి అందులో జంతువుల కొవ్వు అవశేషాలు కూడా కలిపి ఈరోజు 250 కోట్ల రూపాయలను కాజేయడం జరిగింది. ఇందులో ప్రధాన పాత్రధారి వైవి సుబ్బారెడ్డి. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉంటే అతని హయాంలో అక్రమాలు జరిగితే దానికి అధికారులపైన లేదా కింది స్థాయి ఉద్యోగులపైన వేయడం భావ్యమా? అసలు సిబిఐ సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ సిట్ ఈ అంశాన్ని పక్కన పెట్టి వైవి సుబ్బారెడ్డిని ముద్దాయిగా చేర్చకుండా నివేదిక సమర్పించడమే ఒక ఘోరమైన తప్పిదమని చెప్పి రాజంపేట తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు Jaganmohan Reddy CBI clean chit ఇచ్చింది, అందులో జంతువుకు సంబంధించిన కొవ్వు పదార్థాలు లేవని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాడు. ఈరోజు అందులో చేప నూనె, ఇంకో జంతువు పేరు చెప్పలేం, బాధేస్తుంది. ఇంకో జంతువుకు సంబంధించిన కొవ్వు పదార్థం, మరో జంతువుకు సంబంధించిన కొవ్వు పదార్థం ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా చెప్పడం జరిగింది. సిబిఐకు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చింటే ఆ క్లీన్ చిట్లోని నివేదికలోని సారాంశమైన ప్రజల ముందుకు వచ్చి, ప్రెస్ ముందుకు వచ్చి తెలియజెప్పాలా? అంతేగాని సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పి ప్రజలను మభ్యపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు తిరుమల దేవదేవునికి అపచారం తలపెట్టిన నేరగానికి చాలా మంది గాల్లోనే కలిసిపోయినాడు. ఇలా పార్టీ ఆల్రెడీ బంగాళాఖాతంలో కలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి దేవదేవునికి అపచారం చేసే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఈయన పార్టీ ఖచ్చితంగా గాల్లో కలిసిపోయి బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయమని చెప్పి తెలియజెప్తున్నా. ఈ కడప జిల్లాలో ఉండే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఛాలెంజ్ చేస్తున్నాం. సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిన రిపోర్ట్లో ఏ ఏ పదార్థాలు, రసాయన మిశ్రమాలు కలిసి ఉన్నాయో మీరు బహిరంగ ప్రెస్ ముందుకు వచ్చి చెప్పగలరా? మీకు ఒక ఛాలెంజ్ ఇది. మీరు చెప్తే మీరు చెప్పింది తప్పని చెప్పి నిరూపించే ఛాలెంజ్ మేము తీసుకుంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన్ని తెలియజేస్తున్నా. బుద్ధి లేకుండా తిరుమల పవిత్రతను చెడగొట్టే విధంగా ఈ వైఎస్ఆర్ పార్టీ వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా వీళ్ళు బుద్ధి తెప్పించుకోవాలా? కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసిన ఈ వైఎస్ఆర్ పార్టీ గంగలో కలిసిపోవడం ఖాయమని చెప్పి తెలియజేస్తూ, వీళ్ళు ఇచ్చే సిట్ ఇచ్చిందని చెప్తున్న నివేదికను ఒకసారి కడప ప్రెస్ క్లబ్లో కానీ లేదంటే తాడేపల్లి ప్రెస్ క్లబ్లో కానీ జగన్మోహన్ రెడ్డి విమర్శ బయట పెట్టే ధైర్యం ఉందని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇట్లే కాదు, రాబోయే రోజుల్లో ఈ పార్టీకి హిందూ సమాజానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పి హిందువుల మనోభావాలు తీసిన ఆ పార్టీకి గుణపాఠం తప్పక ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.